హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to How to Solve Matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, మనకి ఏదైతే సంబంధించిన వీడియోలన్నీ ఈ ఛానల్లో చేయడం జరుగుతుంది. సో ఇక మీదట కూడా చేస్తాను కూడా. సో ప్రకృతి నుంచి వచ్చే మంచి మంచి ఫలితాలు ఎలా పొందాలి మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు అనే విధంగా వీడియోలు అయితే చేస్తున్నానండి. సో కొత్త వారు ఎవరైతే చూస్తున్నారో అటువంటి వీడియోలు మిస్ కాకుండా ఉండాలి అనుకున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, దాన్ని నొక్కినట్లయితే నా వచ్చే కొత్త కొత్త వీడియోలన్నీ చూడగలుగుతారు. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్. చాలా మందిలో ఒక డౌట్ అనేది ఉంటుంది, లైక్ చేస్తే డబ్బులు కట్ అవుతాయి, లైక్ చేస్తే కొంచెం మన నుంచి డబ్బులు అనేది వెళ్ళిపోతాయి అనేది చాలా మందిలో ఉంటుంది. లైక్ చేస్తే మనకు కొంచెం సపోర్ట్ ఉంటుంది, అంతేగాని ఏమీ ఉండదు. ఓకేనా? లైక్ చేసి వీడియోని చివరిదాకా చూడండి. అప్పట్లో ఒక చెట్టు పసరు ద్వారా ఒక రకంగా ఒక అద్భుతమైన పరికరం అయితే చేసేవారు. అదేందో ఈరోజు వీడియోలో నేను చూపిస్తాను. సో వీడియో చివరిదాకా చూడండి. ఒక్క 10 నిమిషాలు మీ కావనుకొని కొంచెం ఓపికతోని వీడియో చూసినట్లయితే సో మీకు అందరికీ మంచిగా ఉపయోగపడే ఒక చెట్టు పసరిని తయారు చేసి అది ఎవరు అప్పట్లో ఏం చేసేవారు, ఎవరికి ఏ రకమైన చేసేవారు అనేసి మీకు తెలిసిపోద్ది అన్నమాట. సో ఇందులో కొన్ని డీటెయిల్స్ అని చెప్పను వీటికి యూట్యూబ్కి వ్యతిరేకంగా. సో ఓకేనా? సో అర్థం చేసుకోండి, అర్థం చేసుకునే విధానాన్ని బట్టే చెప్తానన్నమాట. సో ఓకేనా ఫ్రెండ్స్, బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి ఇప్పుడు మనకు అందరికీ ఉపయోగపడే చెట్టు అది. సో అది ఆ చెట్టు ఆకులు అన్ని విధాలుగా పనికొస్తాయండి, ఒక్క విధంగా కాదు, చాలా విధాలుగా పనికొస్తాయి. కానీ సో ముఖ్యంగా ఈరోజు మనకి ఏది పనికొస్తుంది, ఏ రకంగా అప్పట్లో వారు చేసేవారు అనేసి వీడియోలో చెప్తానండి. ఓకేనా? సో కొంచెం బ్యాక్ కెమెరా యూజ్ చేస్తాను. నాకు జ్వరం వచ్చిందండి. సో ఈరోజే కొంచెం అటు ఇటు కొంచెం నిమ్మనం అయితే ఉంది. సో దాదాపు వారం రోజులు ఉంది నాకైతే జ్వరం, విపరీతమైన జ్వరం, ఒళ్ళు నొప్పులు. ఫస్ట్ జ్వరం పక్కన పెట్టేస్తే ఒళ్ళు నొప్పులు అండి, అసలు నడవ చేతగానంత ఉంది. సో మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయినింగ్ అన్నమాట ఫుల్. ఓకేనా? సో వీడియో చివరి దాకా చూడండి, కొంచెం బ్యాక్ కెమెరా యూజ్ చేస్తానన్నమాట. సో కొంచెం డీటెయిల్స్గా చెప్తాను, వీడియో లెంత్ అయినా పర్లేదు. ఓకే, కొంచెం చెట్టు దగ్గరికి వెళ్ళిపోదాం అన్నమాట. సో నాకు కొంచెం జాయింట్ పెయిన్ ద్వారా కొంచెం నడవ చేత కావట్లేదండి, మోకాళ్ళ నొప్పులు విపరీతంగా ఉన్నాయన్నమాట. సో కొంచెం నిమ్మనంగా నడుస్తున్నాను. ఇంకో వర్షపు నీళ్ళతోని చెరువు కొంచెం నీళ్ళు అయితే వచ్చినాయి. నేను చెప్పాను కదా రోడ్డు మీద ఆ చెట్ల గురించి చెప్తాను కాబట్టి కొంచెం బైక్ వాళ్ళు వాళ్ళు ఇల్లు వచ్చినప్పుడు కొంచెం స్టాప్ చేసేస్తాను. ఎందుకంటే పర్టికులర్గా ఆపి మరీ చూస్తే మనకు చెప్పే మూడు ఉత్సాహం రెండు దొబ్బిద్ది అన్నమాట. అమ్మో, అప్పుడు ఈ రోజులు కావండి అసలు. అసలు మొత్తమే కాలం మొత్తమే టోటల్గా మారిపోయిందన్నమాట. సో ఇంకా ముందు ముందు మనం ఎన్ని ఇంతలు చూడాల్సి వస్తుందో, జనాలకి అసలు రక్షణ అనేది లేకపోయాయి. సో ఇప్పుడు నేను చెప్పాను కదా, ప్రకృతి ఒక్కటే మనల్ని కాపాడుతుంది.
మన వీడియో స్టాప్ చేసేద్దాం. ఇంకో ఈడనే ఉంది. ఈ వర్షం అస్సలు తగ్గట్లేదు. అబ్బబ్బబ్బా, వామ్మో, నేను కూర్చోవాలంటే నా వల్ల కావట్లేదండి మోకాలతోని. కూర్చోవాలంటే ఇబ్బంది ఉంది. ఇగో ఇదే చెట్టు అండి, నేను చెప్తానన్నమాట. సో అప్పట్లో మన వాళ్ళు ఈ చెట్టు ఆకులతోని ఒక అద్భుతమైన పరికరాలు తయారు చేసేవారు. అది తయారు చేసి కొన్ని అప్పట్లో కూడా కొంతమందికి అబ్బబ్బబ్బబ్బా, వామ్మో, ఇక కష్టమేనండి. ఇంకో ఇదే, ఇది ప్రతి ఒక్కరికి తెలుసు అన్నమాట. ఈ నేను చెప్పాను కదా, ఈ చెట్టు ద్వారా అనేకమైన లాభాలు అయితే ఉంటాయి. కానీ నేను ఏం చెప్పదలుచుకోవట్లేదు. ఆడిదాకా ఉంది. ఫస్ట్ ఇది ఉత్తరేణి, గండు ఉత్తరేణి చెట్టు అనేది అంటారండి, ఉత్తరేణి చెట్టు. ఓకేనా? దీనికి ఏదంటే మనం ఇలా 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 గుంజంగానే మన చేతికి, మన శరీరానికి పట్టుకుంటాయి గింజలు. ఓకేనా? ముళ్ళు లెక్క ఉంటాయి కదా గింజలు, అలాంటి గింజలు అయితే ఈ చెట్టుకు ఉంటాయన్నమాట. సో ఉత్తరేణి చెట్టు అనేది అంటారన్నమాట. సో దీని ఆకులు చూడండి, ఇగో దీని ఆకులు చూడండి, ఈ రకంగా అయితే ఉంటాయన్నమాట. సో మీకు క్లియర్గా అయితే చూపిస్తాను గుర్తుపట్టడానికి కూడా. సో దీనికి మనం ఈజీగా గుర్తుపట్టవచ్చు అండి. ఇది రోడ్లు ఇరువైపులు అయితే ఈ ఉత్తరేణి చెట్టు అయితే ఉండడం జరుగుతుంది. సో ఎండాకాలంలో ఈజీగా గుర్తుపట్టవచ్చు. దీని కాయలు ఉంటాయి కదా, సో కాయల్ని మనం మన బట్టలకు కూడా చాలా ఈజీగా అంటుకుంటాయి అన్నమాట. సో ఓకేనా? సో అటువంటి ఈ ఉత్తరేణి చెట్టు ఆకుల్ని చాలా తీసుకోండి మీరు. నేను ఇప్పుడు మీకు ప్రాక్టికల్గా కొన్ని ఆకులతో చెప్తానన్నమాట. అంటే చాలా ఎక్కువ మోతాదులో తీసుకోండి మీరు, దాదాపు చాలా తీసుకోండి. సో మీకు షాంపిల్గా చూపించడానికి నేను కొన్ని ఆకులు మాత్రమే తీసుకుంటున్నాను. ఇది అబ్బబ్బబ్బబ్బా, అమ్మో, కూర్చుంటే కూసబుద్ధి కావట్లేదు, లేస్తే లేవబుద్ధి కావట్లేదు, అట్ట అయిపోయింది నా వ్యవహారం. ఓకేనా? ఇంకా ఇక్కడ కూడా అదే చెట్టు, ఇంకా దాని కలర్ చెట్టు చూపిస్తాను మీకు.
ఇది చూడండి, ఇది ఎర్రగా ఉంది చూడండి, అది తెల్లగా ఉంది. అన్నీ ఒకటే చెట్టు కానీ దీనికి ఇది ఎర్రగా ఉందన్నమాట. సో ఉత్తరేణి, ఇది ఉత్తరేణి అన్నమాట. దీని ఏర్లు చాలా బాగా పనిచేస్తాయి. తేలు గరిచిన, తేలు గరిచే కాడ ఏమైనా ఇస పురుగులు ఉంటాయి కదా, అవి కరిచిన చోట దీని ఏదైతే ఏర్లు ఉంటాయో అవి దంచి కొంచెం ఎక్కడైతే కాటేస్తుందో అక్కడ పెడితే కొంచెం ఉపశమనం లభిస్తుంది. అదేవిధంగా ఏదైతే విషం అనేది త్వరగా ఎక్కదు అనేసి పూర్వీకులు అప్పుడు నమ్ముతున్నారు, ఇప్పుడు కూడా ఇలా జరుగుతూనే ఉంటుంది. కానీ దీన్ని ఎవరు పట్టించుకోరన్నమాట. సో అంత హెవీ ఎందుకు దగ్గరలో మనకు అన్ని వసతులు ఉన్న తర్వాత ఇవన్నీ ఎందుకులే అనేసి కొంతమంది అనుకుంటారండి. సో ఓకేనా, అంత రిస్క్ తీసుకోదలుచుకోలేదు ఎవరన్నమాట. ఓకేనా. సో ఇలా ఈ ఉత్తరేణి ఆకుల్ని కావలసినంత తీసుకోండి, చాలా మోతాదులో తీసుకోండి. తీసుకొని మీరు ఏం చేయాలంటేనండి, ఒక అన్నం ఒక కేజీ అన్నం ఉడికేంత గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలో ఒక లోట నీళ్లు పోసేయండి. ఓకేనా. ఒక లోట నీళ్లు పోసేసి ఆ నీటిలోనే ఈ ఆకులు వేసేయండి. ఈ ఉత్తరేణి చెట్టు ఆకుల్ని అందులో వేసేయండి. ఓకేనా. వేసిన తర్వాత మీరు ఆ నీటిలో ఒక రెండు ఏదో మన కూరలో నూనె వేసేటప్పుడు ఏదో కొలిచే ఒక ఉంటుంది కదండి. సో 100 గ్రాములు ఎంతో ఉంటుంది కదా. సో ఒక 50 గ్రాముల నువ్వుల నూనె, ఓకేనా, నువ్వుల నూనె ఆ నీళ్ళలో పోసేయండి. ఓకేనా. ఆ నీళ్ళలో పోసేసి నువ్వుల నూనె ఒక 100 గ్రాములు లేదా 50 గ్రాములు ఆ నీళ్ళలో పోసేసి బాగా ఉడకబెట్టాలండి. ఈ ఉత్తరేణి ఆకుల బాగా ఉడకబెట్టాలి. బాగా ఉడకబెట్టిన తర్వాత ఎలా ఉడకబెట్టాలంటే ఆ పోసిన నీళ్ళు ఒక <clears throat> water పోస్తారు కదా, ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు నాకు. జ్వరం వస్తుంది, జ్వరం వస్తుంది, ఏ రకంగా చెప్పాలో మైండ్ ఎటెటు తిరుగుతుంది, ఏ విధంగా చెప్పాలో కూడా. ఒక గ్లాసు నీళ్ళు పోస్తారు కదా, ఆ నీళ్ళు మొత్తం మరిగిపోవాలి. ఎంత అంటే మొత్తం కాలిపోవాలన్నమాట. ఓకేనా, మొత్తం కాలిపోవాలి. ఆ కాలిపోయి ఆ ఉడుకు ఏదైతే ఆ నీళ్ళన్నీ ఇంకిపోయి ఏదైతే ఆ వాటర్ అన్నీ ఇంకిపోయి బాగా కాలి అందులో నుంచి నూనె వచ్చే విధంగా మీరు దాన్ని ఉడకబెట్టాలి. ఆ విధంగా ఉడకబెట్టాలి. బాగా కాలినా పర్వాలేదండి. ఓకేనా. ఎందుకంటే ఈ ఆకులు బాగా ఉడికి ఆ తర్వాత కాలి అందులో ఈ ఏదైతే ఈ ఉత్తరేణి ఆకుల నుంచొని నూనె అనేది రావడం జరుగుతుంది. ఓకేనా. ఇప్పుడు అర్థమైందా మీకు? నేను అన్ని సోది చెప్పింది అర్థం కాలే కానీ. సో బాగా ఉడికి ఈ బాగా ఉడికిన తర్వాత అందులో నుంచి బాగా కాలిన తర్వాత అందులోంచి నూనె అనేది రావడం జరుగుతుంది. ఆ నూనెని మీరు వడగట్టుకోవాలి. ఓకేనా? ఈ నూనెని వడగట్టుకొని, ఓకేనా, ఒక గాజు గ్లాసులో స్టోర్ ఉంచుకొని ఇప్పుడు ఆ నూనెని ఏం చేయాలో ఇప్పుడు చెప్తానన్నమాట. ఓకే, ఆ వచ్చిన నూనెని స్టోర్ పెట్టుకొని ఎవరికైతే కాళ్ళు వాపు వస్తుందో, ఎవరికైతే మోకాల నొప్పి బాగా ఉంటుందో, అదేవిధంగా ఎవరికైతే చిన్న చిన్న కూర్పులు గడ్డలు లెక్క తయారవుతాయో అటువంటి వారు ఏదైతే ఈ ఉత్తరేణి ఆకుల నుంచి వచ్చిన ఆయిల్ని అప్లై చేసుకోవచ్చు. ఇంకొకటి అతి ముఖ్యమైన, అప్పట్లో ఏం చేసేవారంటే, ఇందులో కొన్ని చెప్పకూడదండి, మీరు ఇక్కడ చూడండి, అలాంటి వాటికి కూడా ఆ నూనె అనేది యూజ్ చేసేవారు అన్నమాట. సో ఎందుకంటే అప్పట్లో కూడా కొన్ని ఇప్పుడున్న కొంతమందికి ఏదైతే కొంతమంది కామెంట్ చేస్తున్నారో మాకు అలా ఇలా ఉంటుంది, ఏమన్నా సొల్యూషన్ అనేది ఉంటుందా అనేసి ఇప్పుడు అడుగుతున్నారు కదా, అప్పుడు కూడా అలాగనే ఉండేది. సో ఆటోమేటిక్ వారికి కూడా కొంచెం ఉపశమనం, అదే నాలుక తిరగదన్నమాట, కొంచెం ఒక రేంజ్లో ఉండడానికైతే నమ్మేవారు అప్పుడు. ఓకే, అది అయ్యిందో లేదో మనకు తెలియదు, కానీ అప్పుడైతే మాత్రం ఖచ్చితంగా ఆ రకంగా అయితే ఉండేదన్నమాట. సో ఓకే, దానికి ముఖ్యంగా యూజ్ చేసేవారు. ఓకేనా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.